Suryakumar Yadav ఆ బ్యాటింగ్ స్టైల్కి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. నువ్వు బౌలింగ్ ఎలాగైనా చేయి, బంతిని చుక్క చేస్తా అనేలా ఉంటాయి అతని షాట్లు. 360 డిగ్రీస్లో అతని స్టైల్ వావ్ అనిపిస్తుంది. చేస్తే డక్అవుట్ చేయండి, లేదంటే దండయాత్ర చేసి చూపిస్తానేలా అతని దూకుడు ఉంటుంది. బౌలర్లకు కూడా ఎటువైపు బాదుతాడనే డైలమా ఉంటుంది సూర్య బ్యాటింగ్. నిన్న జరిగిన ముంబై వర్సెస్ బెంగళూరు మ్యాచ్లో విధ్వంసం ఆ రేంజ్లో కొనసాగించాడు. 19 బాల్స్లో 5 ఫోర్లు 4 సిక్స్లతో 52 పరుగులు కొట్టాడు. మన టీమిండియా ఆటగాడు, ముంబై ఇండియన్స్ చిచ్చర పిడుగు, T20 ప్రపంచ క్రికెట్లో మోస్ట్ డేంజరస్ బ్యాట్స్మెన్, ఆకాశమే హద్దుగా చెలరేగిపోయే స్కై Suryakumar Yadav రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. సూర్యకుమార్ అశోక్ యాదవ్ అతని పూర్తి పేరు. సెప్టెంబర్ 14, 1990న ముంబైలో జన్మించాడు. అందరూ అతన్ని ముద్దుగా స్కై అని పిలుస్తారు. తల్లిదండ్రులు యూపీలోని గాజీపూర్కు చెందినవారు. సూర్యకుమార్ తండ్రి అశోక్ కుమార్ యాదవ్, ఆయన ఎలక్ట్రికల్ ఇంజనీర్, వారణాసిలో ఉద్యోగం చేసేవారు. తల్లి స్వప్న యాదవ్, ఆమె హౌస్ వైఫ్. ఈ దంపతులకి సూర్యకుమార్ ఒక్కడే కుమారుడు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు. 10 సంవత్సరాలకే బ్యాట్ పట్టుకుని ఇంటి దగ్గర స్నేహితులతో క్రికెట్ ఆడుకునేవాడు సూర్యకుమార్. తన కొడుకు ఇంట్రెస్ట్ని చూసి క్రికెటర్ని చేయాలనుకున్నారు తల్లిదండ్రులు. సూర్యకుమార్ ముంబైలోని అటామిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్లో స్కూల్ విద్య పూర్తి చేశాడు. వారణాసిలోని తన మామయ్య వినోద్ కుమార్ యాదవ్ కూడా క్రికెటర్, అలాగే కోచ్ అవడంతో ముందు ఆయన మార్గదర్శకత్వంలో క్రికెట్ ఆడడం ప్రారంభించాడు. తర్వాత ముంబైలోని BARC కాలనీలో ఒక క్రికెట్ క్యాంప్లో కూడా చేరాడు. కొంతకాలం తర్వాత మాజీ అంతర్జాతీయ క్రికెటర్ దిలీప్ వెంగ్సర్కార్ నిర్వహిస్తున్న వెల్ఫ్ వెంగ్సర్కార్ అకాడమీకి వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యాడు. ముంబైలోని ఏజ్ గ్రూప్ క్రికెట్ కూడా ఆడాడు. తన బ్యాటింగ్తో స్కూల్ క్రికెట్లోనే అదరగొట్టేశాడు స్కై. Suryakumar Yadav బేసిక్ లెవెల్ నుంచి క్రికెట్ బాగా అర్థం చేసుకున్నాడు. కాలేజీ టోర్నమెంట్లు, డిస్టిక్ టోర్నమెంట్లు కూడా బాగా ఆడేవాడు. ఇలా అద్భుతమైన ఆటతో స్టేట్ టీం తరపున ఆడే అవకాశం వచ్చింది. 2010లో ముంబై తరపున రంజీ డెబ్యూ చేశాడు సూర్యకుమార్. ఇలా ఢిల్లీపై ఆడిన తొలి మ్యాచ్లోనే 89 బంతుల్లో 79 పరుగులు బాదాడు. దీంతో తన బ్యాటింగ్ విశ్వరూపాన్ని చూపించాడు. ఆ తర్వాత కూడా వరుసగా వచ్చిన అవకాశాల్లో తన బ్యాటింగ్తో సత్తా చాటాడు. 11 మ్యాచ్ల్లో మొత్తం 1000 పరుగులు కొట్టాడు. అంతేకాదు, బెస్ట్ అండర్ 22 క్రికెటర్గా చిదంబరం ట్రోఫీని కూడా అందుకున్నాడు. ముంబైలోని పిల్లై కళాశాల నుంచి బీకాం పూర్తి చేశాడు సూర్యకుమార్. సూర్యకుమార్ ఆటని చూసి 2011లో IPLలో ముంబై ఇండియన్స్ అతన్ని కొనుగోలు చేసింది. కానీ ఆ సీజన్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. 2011, 2012 రంజీలో తన బ్యాటింగ్ పవర్ చూపించాడు స్కై. వరుసగా మ్యాచ్లు నిలకడగా ఆడాడు. 9 మ్యాచ్ల్లో 754 పరుగులు బాదాడు. ముఖ్యంగా ఒరిస్సాపై డబుల్ సెంచరీ చేశాడు అతను. ఇది ఒక హిస్టరీగా మిగిలిపోయింది. 2012 IPLలో ముంబై అతనికి ఒక అవకాశాన్ని ఇచ్చింది. పూణేతో ఆడిన మ్యాచ్లో దురదృష్టంతో డకౌట్ అయిపోయాడు. ఆ తర్వాత అతనికి మరో మ్యాచ్ ఆడే అవకాశం రాలేదు. 2012-13లో రంజీలో అంతగా ఆకట్టుకోలేదు. కొంతకాలం ఫామ్ కోల్పోయాడు. 2014లో సూర్యకుమార్ మళ్లీ ఫామ్లోకి వచ్చాడు. నిలకడగా ఆడాడు. రంజీలో ముంబై తరపున థర్డ్ హైయెస్ట్ స్కోరర్గా నిలిచాడు. 2014 IPL ఆక్షన్లో KKR team 70 లక్షలకు అతన్ని కొనుగోలు చేసింది. వారి ఆశలు వమ్ము చేయలేదు సూర్యకుమార్. మంచి ప్రదర్శన చేశాడు తన బ్యాటింగ్తో. 2015 IPLలో మరింత పాపులర్ అయ్యాడు.
కేకేఆర్ కెప్టెన్ గంభీర్ ముంబైపై జరుగుతున్న మ్యాచ్లో నెంబర్ 4లో ఆడేందుకు అతన్ని పంపించాడు. అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు స్కై. 28 బంతుల్లోనే 46 పరుగులు కొట్టి నాటౌట్గా నిలిచాడు. ఇలా Suryakumar Yadav 2 సంవత్సరాలు కేకేఆర్ కోసం ఆడాడు. ఇంత బాగా డొమెస్టిక్లో ఆడినా టీమిండియా తరపున అతనికి అవకాశం రాలేదు. 2018లో ముంబై అతన్ని 3.2 కోట్లకు ఆక్షన్లో కొనుగోలు చేసింది. మళ్లీ చెలరేగిపోయి ఆడాడు అతను. టాప్ ఆర్డర్లో దిగి పరుగుల వరద పారించాడు. 14 మ్యాచ్ల్లో 500 పరుగులు కొట్టాడు. అయినా టీమిండియాలో అతనికి చోటు రాలేదు. తర్వాత మాత్రం డొమెస్టిక్ క్రికెట్లో అదరగొట్టేశాడు. ఇలా 2019 ఐపీఎల్లో కూడా తన మార్కు ఆట చూపించాడు. 19 మ్యాచ్ల్లో 424 పరుగులు కొట్టాడు. ఈ సీజన్లో ముంబై కప్ గెలిచింది. అయినా ఈసారి కూడా టీమిండియాలో అతనికి అవకాశం రాలేదు. ఇలా 3 సంవత్సరాలు నిలకడగా ఐపీఎల్ డొమెస్టిక్ క్రికెట్లో రాణించిన ఇండియా టీంలో అతనికి చోటు దక్కలేదు. డొమెస్టిక్ క్రికెట్లో ముంబై టీంకి కెప్టెన్ అయ్యాడు. తర్వాత 2021 ఇంగ్లాండ్తో జరిగిన T20 సిరీస్లో తన డెబ్యూ చేశాడు. ఈ సిరీస్లో 4వ మ్యాచ్లో తన బ్యాటింగ్తో అదరగొట్టేశాడు. 18 జూలై 2021న కొలంబోలో జరిగిన సిరీస్లో మొదటి మ్యాచ్లో తన వన్డే అరంగేట్రం చేశాడు సూర్యకుమార్. 2021 జూలై 21న Suryakumar Yadav శ్రీలంకపై తన తొలి వన్డే హాఫ్ సెంచరీని కొట్టాడు. ఇక 2021లో ఐసీసీ T20 ప్రపంచ కప్ కోసం భారత జట్టులోకి అతన్ని తీసుకున్నారు. 2 ఇన్నింగ్స్లో 3 మ్యాచ్ల్లో 31 పరుగులు మాత్రమే చేశాడు. ఆ తర్వాత న్యూజిలాండ్తో 3 టీ20లు ఆడాడు. 3 ఇన్నింగ్స్లో ఒక హాఫ్ సెంచరీ, 63 పరుగులు చేశాడు. ఇక జూలై 2022లో సూర్యకుమార్ తన తొలి T20 సెంచరీని ఇంగ్లాండ్పై ట్రెంట్ బ్రిడ్జ్లో సాధించాడు. 55 బంతుల్లో 117 పరుగులు చేశాడు. టీ20లో సెంచరీ సాధించిన 5వ భారతీయ ఆటగాడిగా నిలిచాడు. ఇక 2022 ఆసియా కప్ టీ20లో 5 ఇన్నింగ్స్లో 139 పరుగులు చేశాడు. అక్టోబర్ 2022లో దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్లో టీ20లో అత్యంత వేగంగా 1000 పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. అక్టోబర్ 2022న T20 batsmen కోసం ఐసీసీ ప్లేయర్స్ ర్యాంకింగ్లో సూర్యకుమార్ మొదటి స్థానంలో నిలిచాడు. ఇక అక్టోబర్ 2022లో సూర్యకుమార్ ఆస్ట్రేలియాలో జరిగిన 2022 ఐసీసీ T20 ప్రపంచ కప్లో కూడా ఆడాడు. అయితే 6 ఇన్నింగ్స్లో 239 పరుగులతో అత్యధిక పరుగులు చేసిన మూడవ ఆటగాడిగా కూడా నిలిచాడు. నవంబర్ 2022లో సూర్యకుమార్ తన రెండవ T20 సెంచరీని న్యూజిలాండ్పై నమోదు చేశాడు. 2023లో న్యూజిలాండ్తో జరిగిన స్వదేశీ సిరీస్లో వన్డేలు అలాగే టీ20లు రెండింటిలో కూడా అద్భుతంగా ఆట ఆడాడు. 5 ఇన్నింగ్స్లో 142 పరుగులు చేశాడు. ఆగస్టు 2023లో వెస్టిండీస్తో జరిగే T20 సిరీస్కు భారత జట్టుకు సూర్యకుమార్ వైస్ కెప్టెన్గా చేశాడు. మూడో మ్యాచ్లో 44 బంతుల్లో 83 పరుగులతో సహా 4 ఇన్నింగ్స్లో 166 పరుగులు చేశాడు. ఇక 2023 ఆసియా కప్ గెలిచిన భారత్ జట్టులో కూడా సభ్యుడిగా ఉన్నాడు. 2023 క్రికెట్ ప్రపంచ కప్ కోసం భారత్ జట్టులో అవకాశాన్ని ఇచ్చారు. ప్రపంచ కప్లో 7 ఇన్నింగ్స్లో 106 పరుగులు చేశాడు. ఆస్ట్రేలియాతో జరిగిన T20 series కోసం సూర్యకుమార్ భారత్ జట్టుకు కెప్టెన్గా ఎంపికయ్యాడు. 5 ఇన్నింగ్స్లో 144 పరుగులు చేసి జట్టును 4-1తో సిరీస్లో విజయాన్ని సాధించాడు. ఇక 2024 ఐపీఎల్లో అదరగొడుతున్నాడు సూర్యకుమార్ యాదవ్. ముంబై వర్సెస్ బెంగళూరు మ్యాచ్లో విధ్వంసం క్రియేట్ చేశాడు. 19 బంతుల్లో 5 ఫోర్లు 4 సిక్స్లతో 52 పరుగులు కొట్టాడు.
ఇక అద్భుతమైన ఆట తీరుతో మంచి పేరు సంపాదించుకుంటున్నాడు. అతని కుటుంబం గురించి చూస్తే 2016లో ఆయన స్నేహితురాలు దివిషా శెట్టి అనే డ్యాన్స్ కోచ్ని వివాహం చేసుకున్నారు. ఇక అతనికి సుమారు 55 కోట్ల రూపాయల వరకు ఆస్తి ఉంటుందంటారు. సొంత ఇల్లు, 3 ఖరీదైన కార్లు ఉన్నాయి. పెట్స్ అంటే అతనికి ఎంతో ఇష్టం. సూర్యకుమార్ యాదవ్ మన టీమిండియా తరపున మంచి అద్భుతమైన ఆట తీరుని ప్రదర్శించాలని, వచ్చే రోజుల్లో మరిన్ని విజయాలు అందుకోవాలని, ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం.